Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం పట్టణంలోని మెట్టల సత్యనారాయణరావు ప్రెస్ క్లబ్లో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాలలపై జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోవాలని, శాంతియుత ర్యాలీ, శాంతియుత ఉద్యమాలతో ఎస్సీ వర్గీకరణను ఆపేందుకు ప్రయత్నించాలని పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో మాల కులం ఉండేదంట అని చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా చేయడానికే మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలని, మాకు కానీ మా పిల్లల భవిష్యత్తుకు కానీ ఏ విధమైన ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా వాటిని ప్రతిఘటించడానికి మేము సిద్ధంగా ఉన్నామని, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలు చేసిన తప్పులకు తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం త్వరలో జరుగుతుందని ఆర్ఎస్ రత్నాకర్ హెచ్చరించారు. నేను ఒక డాక్టర్ను, నా వృత్తిని వదిలేసి మాలల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తిని అంటూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, ఒరిస్సా ఇతర రాష్ట్రాల వారికి కూడా రాష్ట్రాల వారీగా వారికి అర్థమయ్యే భాషలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొంకు వెంకట్రావు, సీకురుమిల్లి కిరణ్ కుమార్, గుర్రాల రాంబాబు, నెల్లి సూరిబాబు, యనుమల సత్యబాబు, కాశీ వీరవెంకట సత్యనారాయణ, గుర్రాల చిట్టిబాబు, నల్లా ప్రసాద్ బాబు, కుసుమ సునీల్ కుమార్, పోతుల సుందరం, తోటర ప్రసాద్, తనికెళ్ల నాని పాల్గొనగా రత్నాకర్ పిలుపులో ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయినవి కదా, ఇక చేసేముందని అనుకోకండి మిత్రులారా. ప్రజలు తలుచుకుంటే ఏ చట్టాలనైనా ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకోవాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే మాల ప్రజాప్రతినిధులు నోరు మెదపోవడం ఘోరం, అన్యాయం అంటూ మాల ప్రజాప్రతినిధులపై ఆర్ఎస్ రత్నాకర్ మండిపడ్డారు.
చట్టం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. చట్టాలు అనేవి ప్రజాస్వామ్యంలో వాళ్ళకి బలం ఉంది కాబట్టి చేస్తారు. అయితే ప్రజా ఉద్యమం అనేది శాంతియుతంగా చేస్తే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఒకప్పుడు 2004లో ఎస్సీ వర్గీకరణ కుదరదు, it's not permissible under the Constitution of India, states do not have the right to sub classify the SC, ఎస్సీని విభజించేటటువంటి అధికారం లేదు అని చెప్పేసి 2004లో ఎస్సీ వర్గీకరణ కుదరదని Supreme Court 5 judges Supreme Court bench judgement చెప్పింది. ఈ రోజున అదే జడ్జిమెంట్ మోడీ గారి ఇన్ఫ్లుయెన్స్ తో 7 జడ్జిల బెంచ్ వచ్చి it's permissible under the Constitution of India, SCs can be sub classified, states have the right to do it అని చెప్పేసి అదే సుప్రీంకోర్టు బెంచ్ అదే జడ్జిలు మళ్ళీ చెప్పారు. మేము నెక్స్ట్ 7 చెప్పారు కదా, 9, 11, 13తోనే మేము వెనక్కి మార్చేస్తాం, because totally ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాబట్టి. ఎస్, లోకల్ గా నాయకులు ఎస్టాబ్లిష్ ఉన్నాడు. ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి, ఆ జాతి మొత్తానికి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి ఇది పోరాటం సాగిస్తున్నాం. లోకలైజ్డ్ ఇష్యూస్ లో లోకల్ గా ట్యాకిల్ చేయడానికి ప్రతి జిల్లాలోని, అన్ని జిల్లాలు తిరిగాను నేను. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి చోట సమస్యలు ఉన్నాయి. అక్కడికి దాన్ని ఎఫిషియెంట్ గా ట్యాకిల్ చేయడానికి నాయకులు ఉన్నారు. If the need arises, definitely I will come and respond accordingly. అందరూ ఇది మాల మహానాడు లోకల్ లేకపోతే నేషనల్, ఇంటర్నేషనల్ అనేది కాదు. ఇది ఎంటైర్ దళిత తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాల సామాజిక వర్గానికి మొత్తానికి సంబంధించినటువంటి సమస్య, దేశానికి మొత్తానికి సంబంధించి అన్ని దళిత వర్గాలకి సంబంధించినటువంటి సమస్య కాబట్టి ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ గా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి రావాల్సినటువంటి అవసరం. ఎవరు వచ్చినా welcome, రానన్న వాళ్ళని నో ప్రెషర్, రమ్మని ప్రెషర్ చేయాలి. చేస్తూ వచ్చారు. లాస్ట్ క్యాస్ట్ సెన్సస్ ఇండియాలో, that was the last and the final in 1931, 1931లో చేశారు. ఇంతవరకు కులగణన, కాపులు ఎంత, బీసీలు ఎంత, ఓసీలు ఎంత, మాలలు ఎంత, మాదిగలు ఎంత అనేటటువంటి లెక్క తీయలేదు. 2011లో SEC, socio economic and caste based census అని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఒక కాకి లెక్కలు తీశారు. Supreme Court clearly gave the judgment. మీరు ఎస్సీలు వర్గీకరించేటప్పుడు you must have an empirical data, quantifiable empirical data ఉండాలి. ఎస్సీ వాళ్ళ లెక్కలు మాలంతా మాదిగలంతా తీయమని చెప్పాడు. మన చంద్రబాబు నాయుడు విజనరీ గారు, అలాగే మన రేవంత్ రెడ్డి ఏం చేశారంటే ఏదో కాకి లెక్కలు తీసుకుని మీరు అన్నట్టుగా 6.5, 1.5 ఇలా విభజించారు. అది చెల్లదు. చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయం తెలియదు. ఏదో విడగొడతాం, 4 ఓట్లు పడతాయి అన్నట్టుగానే అనుకున్నారే తప్ప ఈ విషయం చంద్రబాబు నాయుడికి తెలియదు. రెండోది, మోడీ గారు సడన్ గా ఈ చట్టాన్ని దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ఆయన అయోధ్యలో ఓడిపోయారు కాబట్టి ఇది ఇష్యూ. సో జనా వర్గీకరణకు మేము డెడ్లీ ఎగ్నెస్ట్, అసలు కుదరదు. ఎందుకంటే మాకు ఇచ్చేది ఎంగిలి మెతుకులు కాబట్టి. ఒకవేళ చేశాడు కాబట్టి ఎస్సీల యొక్క సెన్సస్ నువ్వు తీసుకున్నావు అని అడిగితే ఆయన తీసుకోలేదు. ఎలా డిసైడ్ చేస్తాడు? రెల్లి సోదరులకు 1% ఇచ్చాడు ఈ రాష్ట్రంలో. మరి రెల్లి సోదరులు 1%ఏ ఉన్నారా? మాదిగ సోదరులకు ఇచ్చాడు 6.5, మాకేమో 7.5 అంటున్నాడు. తెలంగాణలో అయితే 75% that goes to Madiga సోదరులు. ఓవరాల్ గా దేశం మొత్తం మీద మాదిగలే కదా. అసలు మాదిగలు ఎంత, మాలలు ఎంత అనేది లెక్క ఎక్కడ ఉంది? మన మోడీ గారు రాహుల్ గాంధీ గొడవ చేస్తే రీసెంట్ గా 2025లో కమ్యూనల్ స్టాటిస్టిక్స్ తీసుకోమని ఫస్ట్ టైం ఇచ్చారు. సో స్టాటిస్టిక్స్ లేవు కాబట్టి ఇదంతా ఉత్తిది ట్రాష్. சகோதரி சகோதரங்களே, எல்லாருக்கும் வணக்கம். இந்த நாட்டில் உள்ள பிஜேபி மற்றும் அனைத்து அரசியல் கட்சிகளும் எஸ்சி இடஒதுக்கீடு வகைப்பாடு என்ற போர்வையில் தலித் ஒற்றுமைக்கு எதிராக செய்கிறார்கள். தமிழ் சகோதரங்களே, இதை நாம் அனைவரும் ஒன்றாக எதிர்த்து போராட வேண்டும். இல்லை எனில் நாம் இந்த நாட்டில் இருந்து விடுவோம். தமிழ் சகோதரங்களே, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಇದು ಒಳ್ಳೆಯದಲ್ಲ, ಇದು ಒಳ್ಳೆಯ ಕೆಲಸವಲ್ಲ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ. ದೇಶಕ್ಕಾಗಿ ಇದು ಒಳ್ಳೆಯದಲ್ಲ. ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಖರ್ಗೆ ಸಾಬ್, ರೇವಂತ್ ರೆಡ್ಡಿకి ಸಿದ್ದರಾಮಯ್ಯ ನಿಮ್ಮ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಾದೆ ಇದು ಒಳ್ಳೆಯದಲ್ಲ. ತೆಲಂಗಾಣದಲ್ಲಿ ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರದ ಪತನ ಅನಿವಾರ್ಯ. Mallikarjuna Kharge Sab, we are not going to leave that. Doctor Ratnakar, National President for Rocks and Malwana. Thank you.